Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన కప్ కేక్స్. ఈ కప్ కేక్స్ని కానీ అస్సలు మైదా వాడకుండా హెల్తీగా గోధుమ పిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ విధంగా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ప్రిపేర్ చేసి ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అందులోనూ గోధుమ పిండి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి పిల్లలకి హెల్తీగా అలాగే హైజీనిక్గా చేసి పెట్టామన్న తృప్తి మనకు ఉంటుంది. ఈ కప్ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి 1 కప్పు వరకు గోధుమ పిండి, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు పంచదార పొడి, అలాగే ఒక పావు కప్పు వరకు పెరుగు అండ్ అలాగే పావు కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకోండి. లమ్స్ ఏమీ లేకుండా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని బాగా బీట్ చేసుకోండి. పాలు అనేది ఒకేసారి యాడ్ చేసుకోకూడదు, కొద్ది కొద్దిగా మాత్రమే బ్యాచెస్ కింద యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా బీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా మన బ్యాటర్ అనేది చిక్కగానే ఉంది కదా, ఇందులోకి ఇంకా పాలు అనేది పడతాయి. దానికంటే ముందుగా మనము దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకుందాం. అలాగే టూటీ ఫ్రూటీ మీ దగ్గర ఏ ఏ కలర్స్ ఉంటే మీరు వాటిని వాడుకోవచ్చు. నా దగ్గర రెడ్ ఇంకా గ్రీన్ ఉన్నాయన్నమాట. వాటి రెండింటిని ఒక్కొక్క స్పూన్ కింద యాడ్ చేసేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. మనం తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండికి ఈ మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకోండి. ఈ ప్లేస్లో మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే దాన్నన్న ఒక 2 చుక్కల వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా పాలని యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోండి. మనం వచ్చేసి ఆల్రెడీ ఒక పావు కప్పు పాలనైతే యాడ్ చేసుకున్నాం. ఇంకొక పావు కప్పును తీసుకొని ఇప్పుడు బ్యాచెస్ కింద యాడ్ చేసుకుంటున్నాను. ఈ బ్యాటర్ మొత్తం కలుపుకోవడానికి నాకు వచ్చేసి ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పాలు అనేది పట్టాయి. మీ బ్యాటర్ కన్సిస్టెన్సీని బట్టి పాలు అనేది కాస్త ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసేసి వేసుకోవాలి. చూసారు కదా, మనం కలుపుకున్న పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనం ఇట్లాగా పైకి లేపినప్పుడు రిబ్బన్ లాగా పడుతూ ఉంది కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే మన కప్ కేక్స్ అనేవి పర్ఫెక్ట్గా బాగా పొంగుతాయి. ఇలా కలుపుకున్న ఈ బ్యాటర్ని కాసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు కప్ కేక్స్కి కావాల్సిన మౌల్డ్స్ని తీసుకుందాం. నేను వచ్చేసి స్టీల్ కప్స్లో ఈ కేక్స్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర మఫిన్ మౌల్డ్స్ ఉంటే వాటిల్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే అల్యూమినియం బౌల్స్ ఉంటే వాటిల్లో అయినా ప్రిపేర్ చేసేసి తీసుకోవచ్చు. కానీ ప్లాస్టిక్ దాంట్లో మాత్రం చేయొద్దు అనమాట. ప్లాస్టిక్ వచ్చేసి మెల్ట్ అవుతుంది కదా. ఇప్పుడు వీటికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని దీంట్లోకి కొద్దిగా ఫ్లోర్ని వేసుకొని బాగా డస్టింగ్ చేసేసి తీసుకోండి. ఇలా చేయడం వల్ల మనం కేక్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కేక్స్ అనేవి అంటుకోకుండా ఈజీగా ఊడొస్తాయి. ఈ విధంగా అన్ని కప్స్కి కూడా ఫ్లోర్ని బాగా డస్ట్ చేసేసి తీసుకోండి.
ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కప్స్లోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, దాన్ని హాఫ్ కప్ వరకు నింపేసేసి తీసుకోండి. నేను తీసుకున్న గరిటెతో 2 గరిటెల వరకు వేసుకున్నాను. ఒకవేళ ఎక్కువగా వేసుకున్నట్లయితే కేక్స్ బేక్ అయిన తర్వాత పొంగుతాయి కదా, బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా అన్ని కప్స్లో కానీ హాఫ్ హాఫ్ కప్ వరకు బ్యాటర్ వచ్చేటట్టు ఫిల్ చేసేసి తీసుకోండి. మనం తీసుకున్న బ్యాటర్ వచ్చేసి 4 కప్పులకి కరెక్ట్గా సరిపోయింది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కప్స్ని ఒక 2 సార్లు ట్యాప్ చేసేసి తీసుకోండి. ఇలా చేయడం వల్ల ఇందులో ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే కవర్ అయిపోతాయి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా టూటీ ఫ్రూటీని వేసుకోండి. ఇది వచ్చేసి కంప్లీట్లీ ఆప్షనల్, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఒత్తిగా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ పిండిలో కానీ టూటీ ఫ్రూటీని మిక్స్ చేసుకున్నాము. పైన నేను ఓన్లీ కలర్ఫుల్గా కనపడడానికి అన్నట్టు యాడ్ చేసేసి తీసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కప్ కేక్స్ని ఇప్పుడు బేక్ చేసుకుందాం. నేను వచ్చేసి ఆల్రెడీ ఓటీజీని 180 డిగ్రీస్ దగ్గర 10 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ స్టాండ్తో సహా కప్ కేక్స్ని ఇందులో ప్లేస్ చేసేసుకుందాం. 180 డిగ్రీస్ దగ్గర పెట్టేసుకొని 30 మినిట్స్ పాటు బేక్ చేసుకున్నామంటే మన కప్ కేక్స్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. నేను వచ్చేసి ఇక్కడ కప్ కేక్స్ని ఓటీజీలో ప్రిపేర్ చేస్తున్నా కదా, ఇదే ప్రాసెస్లో మీరు కుక్కర్లో కానీ లేదంటే వెడల్పాటి అల్యూమినియం పాత్రలో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అల్యూమినియం పాత్రలో ఇవి కప్స్ని ప్లేస్ చేసేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లోనే ఒక 30 మినిట్స్ పాటు బేక్ చేసుకున్నారంటే కప్ కేక్స్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. చూసారు కదా, 30 మినిట్స్ తర్వాత చూసుకున్నట్లయితే కప్ కేక్స్ బాగా పొంగాయి. ఒకసారి చెక్ చేసి చూసుకుందాం. కాస్త పచ్చిదనం అయితే ఉందన్నమాట. ఇంకొక 5 నిమిషాల పాటు బేక్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒక 5 నిమిషాలు అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, టూత్ పిక్కి అస్సలు ఏమాత్రం అంటుకోకుండా వచ్చాయి. అంటే మన కప్ కేక్స్ అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయాయి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కప్ కేక్స్ని బయటకు తీసేసి పూర్తిగా చల్లారనివ్వండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్తీగా మరెంతో టేస్టీగా ఉండే కప్ కేక్స్ అయితే రెడీ అయిపోయాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి కప్ కేక్స్ ఇచ్చి వాళ్ళని సర్ప్రైజ్ చేయండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కప్ కేక్స్ని మనము తినేటప్పుడు స్పూన్ సాయంతో లేదంటే డిమోల్డ్ చేసుకొని అయినా తినచ్చు. మేము వచ్చేసి ఆల్రెడీ నలుగురు ఉంటాం కాబట్టి నలుగురికి 4 కప్పులు అన్నట్టు నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇదే విధంగా మీరు క్వాంటిటీ పెంచుకొని మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కప్ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని డిమోల్డ్ చేయాల్సిన పని అస్సలు లేదనమాట. ఒక స్పూన్ పెట్టి ఇచ్చేసామంటే అందరూ చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ కప్ కేక్స్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా ఇంట్లో అయితే అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూసారు కదా, లోపల వరకు ఎంత చక్కగా బేక్ అయిందో, చాలా టేస్టీగా వచ్చాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరూ కానీ చాలా మెచ్చుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ కప్ కేక్స్ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.